అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు maharashtraలోని కొల్హాపూరి మాతా అంబాదేవి విగ్రహం. ఈ విగ్రహము మూడు లోహాలతో తయారు చేయబడింది. అవి ఏమిటంటే వెండి, రాగి మరియు కంచు. విశేషం ఏమి ఏమిటంటే మూడు లోహాలు వేర్వేరు వెల్డింగ్ పాయింట్లను కలిగి ఉంటాయి. అయినప్పటికీ విగ్రహంపై ఎక్కడా వెల్డింగ్ అనేది కనపడదు. తల వెండితో చేయగా మిగిలిన విగ్రహం మరియు బట్టలు వరుసగా రాగి మరియు కంచుతో తయారు చేయబడ్డాయి. అదేవిధంగా సింహం ముఖం రాగితో చేయబడింది మరియు మెయిన్ కంచుతో చేయబడింది. ఇప్పుడు మీరే ఆలోచించండి, వందల సంవత్సరాల క్రితం లోహాలను రసాయనికంగా కలపటానికి వెల్డింగ్ లేదా ఏ మార్గం లేనప్పుడు కళాకారులు ఈ విభిన్న లోహాలను కలిపి ఈ విగ్రహాలను ఎలా తయారు చేశారో. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.